అందరికీ నమస్కారం. లక్ష్మి, త్వరగా తెమలండి, అవతల నిశ్చితార్థానికి టైం అవుతుంది అని హడావిడి పెడుతున్నాడు సుధాకర్. అబ్బబ్బా, మీరు కాస్త ఓపిక పట్టండి, అన్నీ సవ్యంగానే జరుగుతాయి. ఇదిగో మీరు ఇలా పెట్టే కంగారు వల్లే ఇంకాస్త ఆలస్యం అయ్యేట్టుంది అని లక్ష్మి విసుగ్గా అంటూ, ఆ సరే కానీ మీరు వెళ్ళి ఆ ఫంక్షన్ హాల్ దగ్గర పనులు మీరు చూసుకోండి, ఒక అర్ధగంటలో అమ్మాయిని తీసుకొని మేమంతా అక్కడికి వచ్చేస్తాము అంది. సరే కానివ్వండి, ఆలస్యం కావాలి, అప్పుడు చెప్తా ఒక్కొక్కరి సంగతి అంటూ కోపంగా వెళ్ళిపోయాడు సుధాకర్. అమ్మ వీణ, అక్కను త్వరగా రెడీ చేయండమ్మా, తెలుసుగా మీ నాన్నగారి సంగతి, అసలే కోపిష్టి మనిషి, ఆలస్యమైందా ఇల్లు పీకి పందిరేస్తారు అంటూ తొందర పెట్టింది లక్ష్మి. మొత్తానికి అనుకున్న సమయానికి చాలా వైభవంగా, అంగరంగ వైభవంగా స్నేహ సంజయ్ల నిశ్చితార్థం జరిగింది. అబ్బాయిని వారి కుటుంబాన్ని చూసి లక్ష్మీ సుధాకర్లతో పాటు వచ్చిన బంధువులంతా చాలా సంతోషపడ్డారు. అంత శ్రీమంతులైన ఎంత అనుకువగల కుటుంబం, ముఖ్యంగా అబ్బాయి అంతటి ఆస్తిపాస్తులకు ఏకైక వారసుడైనా ఏమాత్రం డాబు దర్పం లేకుండా సాదాసీదాగా అందరితో కలిసిపోతున్నాడు అనుకున్నారంతా. తల్లిదండ్రులు కూడా ఎంతో మంచివారు. నిశ్చితార్థానికి వచ్చిన మా చుట్టాలందరికీ బట్టలు పెట్టి ఖరీదైన రిటర్న్ గిఫ్ట్స్ కూడా ఇచ్చారు. అబ్బాయి వాళ్ళమ్మ స్నేహకు నిశ్చితార్థంలోనే పది తులాల బంగారు కాసుల పేరు మెడలో వేసింది. పెళ్ళికి మరో యాభై తులాల ఆభరణాలు చేయించి వేస్తానని చెప్పింది. అందరూ అంత మంచి సంబంధం కుదిరినందుకు స్నేహ అదృష్టాన్ని పలు రకాలుగా చెప్పుకున్నారు. అబ్బాయి వాళ్ళ కోరిక ప్రకారం ఒక నెల రోజుల్లో ముహూర్తాన్ని ఖరారు చేశారు. సుధాకర్ కూడా ముందుగానే అమ్మాయికి ఇస్తానన్న కట్నం డబ్బులన్నిటినీ వారికి ఇచ్చేశాడు. పెళ్లి ఏర్పాట్లలో రెండు కుటుంబాల వారు తలమునకలయ్యారు. లక్ష్మీ సుధాకర్లు స్నేహకు అవసరమైన అన్ని వస్తువులు, బట్టలు స్నేహ ఇష్ట ప్రకారం కొనిపెట్టారు. చెల్లెలు వీణను తోడుగా తీసుకొని స్నేహ తనకు ఇష్టమైన పెళ్లి వస్తువులన్నీ షాపింగ్ చేసింది. ప్రతిరోజు స్నేహ సంజయ్లు గంటల తరబడి ఫోన్లో వీడియో కాల్స్ మాట్లాడుకునేవారు. లక్ష్మీ సుధాకర్ వీణలతో కూడా సంజయ్ ఆప్యాయంగా మాట్లాడేవాడు. సంజయ్ స్నేహలు అలా అన్యోన్యంగా మాట్లాడుకోవడం చూసి లక్ష్మీ సుధాకర్లు ఎంతో సంతోషించేవారు. సంజయ్ ఒక లక్ష రూపాయలు ప్రత్యేకంగా స్నేహ అకౌంట్లో వేసి తనకిష్టమైనవి కొనుక్కోమన్నాడు. అంతా చాలా ఆనందంగా ఉన్నారు. ఆ రోజు అంతా సంతోషంగా మాట్లాడుకుంటూ భోజనాలు ముగించుకొని పడుకున్నారు. కానీ వారి జీవితాలకు ఆ రాత్రి కాలరాత్రి అవుతుందని, వారి సంతోషాలకు ముగింపు పలుకుతుందని ఎవరూ ఊహించలేకపోయారు. అందరూ నిద్రిస్తున్న సమయంలో తనకు అవసరమైన వస్తువులు సర్దుకొని స్నేహ ఇంట్లో నుండి వెళ్ళిపోయింది.
తెల్లవారి లేచి చూసిన కుటుంబ సభ్యులు నివ్వెరపోయారు. జరిగినది తెలియడానికి ఎక్కువ సమయం పట్టలేదు. సుధాకర్ చిన్నపిల్లాడిలా ఏడుస్తున్నాడు. లక్ష్మి గుండెలవిసెలా ఏడుస్తుంది. స్నేహ స్నేహితుల ద్వారా తెలిసిన విషయం ఏమిటంటే స్నేహ తన క్లాస్మేట్ సుమన్తో కలిసి వెళ్ళిపోయిందని నిర్ధారణ అయ్యింది. సుధాకర్ సుమన్ వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. వాళ్ళు కూడా ఈ విషయం తమకు తెలియదని, ఇది తమకు ఏమాత్రం అంగీకారం కాదని, సుమన్కు తన చెల్లెలి కూతురునిచ్చి పెళ్లి చేయాలనుకుంటున్నామని, సుమన్ను ఇక ఈ ఇంటి గడప కూడా తొక్కనివ్వమని తీవ్ర స్వరంతో చెప్పాడు సుమన్ తండ్రి. ఈలోగా పోలీస్ స్టేషన్ నుండి సుధాకర్కు ఫోన్ కాల్ వచ్చింది. స్నేహ సుమన్లు రిజిస్టర్ వివాహం చేసుకున్నారని, ఇరువురు మేజర్లు కాబట్టి వారికి మీ వల్ల ఎలాంటి ఇబ్బంది కలిగించినా చట్ట ప్రకారం చర్య తీసుకుంటామని, ఏదైనా ఉంటే స్టేషన్కి వచ్చి మాట్లాడమని చెప్పారు. సుధాకర్, లక్ష్మి, వీణ మరికొందరు బంధువులు కలిసి స్టేషన్కు వెళ్లారు. పోలీసులు స్నేహ సుమన్లకు మీ వల్ల ఎలాంటి హాని ఉండదని లిఖితపూర్వకంగా వ్రాసి ఇవ్వమని సుధాకర్ను కోరారు. అలాగే రాసిస్తాను, కానీ ఒక్కసారి మా అమ్మాయితో మాట్లాడే అవకాశం ఇప్పించాలని ఇన్స్పెక్టర్ను కోరాడు సుధాకర్. పోలీసులు స్నేహ సుమన్లను స్టేషన్కు పిలిపించారు. ఇద్దరు వారి స్నేహితులతో కలిసి చాలా ధైర్యంగా స్టేషన్కు వచ్చారు. తల్లిదండ్రులను చూసి చూడనట్లు స్టేషన్లోకి వెళ్తున్న స్నేహలో ఎంతో అపురూపంగా కనిపించిన తల్లిదండ్రులను మోసం చేశాననే భావన కానీ, వారికి తలవంపులు తెచ్చాననే పశ్చాత్తాపం కానీ విషమంతైనా కనిపించలేదు. స్నేహను చూడగానే లక్ష్మి బిడ్డను దగ్గరకు తీసుకొని బోరుమని విలపించింది. ఎందుకు చేశావమ్మా ఇలా, ఒక్క మాటైనా చెప్పకుండా ఎంత పని చేశావమ్మా అని తల బాదుకుంటూ ఏడ్చింది. అమ్మా, ఇప్పుడేమైంది? మీకు కావలసింది నా సంతోషమే కదా. నేనిప్పుడు సంతోషంగానే ఉన్నాను కదా, మరెందుకు ఈ ఏడుపులు పెడబొబ్బలు అంది నిర్లక్ష్యంగా. నన్ను సుమన్ చాలా బాగా చూసుకుంటున్నాడు, నాకే ఇబ్బంది లేదు, మీరు అనవసరంగా రాద్ధాంతం చెయ్యకండి అంది చాలా కూల్గా. ప్లీజ్ వద్దక్క, అమ్మ నాన్న చాలా బాధపడుతున్నారక్క, వచ్చేయక్క ఇంటికి పోదాం అంటూ ఏడుస్తూ అక్కను బ్రతిమిలాడింది వీణ. కానీ స్నేహ కోపంగా వీణను చూస్తూ ఆపుతావని సోది, ఓవరాక్షన్ చేయకంటూ గట్టిగా మందలించింది. సుధాకర్ స్నేహను దగ్గరకు తీసుకొని, ఎందుకు నాన్న ఇలా చేశావు? మన పరువేం కావాలనుకున్నావురా? మన కుటుంబం గురించి, చెల్లి భవిష్యత్ గురించి ఆలోచించావా? దాని బ్రతికేం కావాలనుకున్నావురా? సంజయ్ ఫోన్ చేసి మాటి మాటికి నీ గురించి అడుగుతున్నాడు, ఏమని చెప్పమంటావురా? అసలు ఇక్కడి దాకా ఎందుకు తీసుకొచ్చావు? ముందే చెప్పొచ్చుగా అమ్మ అంటూ దీనంగా అడుగుతూ ఏడ్చాడు. నాన్న, చెల్లికి మీరున్నారుగా, నా మంచే మీరు కోరుకుంటే ఇక ఆపేయండి ఇవన్నీ. కావాలంటే సంజయ్కు ఫోన్ చేసి నేనే చెప్తాను. నేను బాగానే ఉన్నాను కదా, సుమన్ నన్ను బాగా చూసుకుంటాడు, ఆ నమ్మకం నాకుంది. మీరు నా విషయంలో నిశ్చింతగా ఉండండి అని చెప్పింది.
లేదురా, మేము నీ మంచి కోసమే కదా చెప్పేది. సుమన్కు ఏ ఉద్యోగం లేదమ్మా, నిన్నెలా పోషిస్తాడు చెప్పు. జీవితం అంటే తెలియని దానివమ్మా, అనుభవంతో చెప్తున్నాను. వద్దమ్మా, జరిగింది ఒక పీడ కలగా మరచిపో అమ్మా. పది మందిలో నేను తలెత్తుకోలేకపోతున్నానమ్మా అంటూ ఏడ్చాడు. నాన్న, అయితే మీ పరువు కోసం, చెల్లెలి భవిష్యత్తు కోసం నా జీవితాన్ని నాశనం చేస్తారా? అంటే మీకు నాకన్నా మీ పరువు ప్రతిష్టలే ముఖ్యమా అంటూ వితండవాదం చేసింది స్నేహ. బంధువులు కూడా స్నేహకు అనేక విధాల నచ్చజెప్పే ప్రయత్నం చేశారు. అమ్మ, సుమన్ నువ్వనుకున్నంత మంచివాడు కాదమ్మా. డ్రగ్స్ లాంటి చెడు అలవాట్లున్నాయి. గతంలో ఒకసారి వేరే అమ్మాయితో అఫైర్స్ ఉన్నాయని గొడవలు కూడా అయ్యాయి అని నచ్చ చెప్పారు. కానీ ఇవన్నీ మీరు మమ్మల్ని విడదీయడానికి చెప్తున్నారని నాకు తెలుసు. మీరెన్ని చెప్పినా నేను నమ్మను కాక నమ్మను. నాకు సుమన్ అంటే ప్రాణం అంది స్నేహ సుమన్ చెయ్యి గట్టిగా పట్టుకుంటూ. స్టేషన్ హౌస్ ఆఫీసర్ కూడా ఇద్దరికి కౌన్సిలింగ్ ఇచ్చాడు. చూడమ్మా, నేను చాలా కేసులు చూశాను. ఇప్పుడున్నట్లు ఉండదు. ఆరు నెలలలో అంతా తారుమారవుతుంది. మళ్ళీ నువ్వు దిక్కులేని దానిలా ఇదే స్టేషన్లో నిలబడాల్సి వస్తుంది. ఇప్పుడు పెళ్లి చేసుకున్నావు. నీ మెడలో కనీసం బంగారు గొలుసు వేయగలిగాడా వాడు? ఈ పసుపు తాడు తప్ప జీవితంలో నీకు ఇంకేది మిగలదు. అదే మీ అమ్మ నాన్నలైతే నీ పెళ్ళి ఇలాగే చేసేవారా? నిన్ను ఇలాగే ఉంచేవారా? రేపు నీకు కష్టం వస్తే ఎవరి దగ్గరికి వెళ్తావు? రేపు నువ్వు గర్భవతివైతే ఎవరు చూసుకుంటారు చెప్పు? అమ్మ ప్రేమ నీకెక్కడ దొరుకుతుంది చెప్పు? కనీసం నీ అత్త మామల ఆదరణ కూడా నీకు దక్కలేదు. వాళ్ళు కూడా నిన్ను ఇంట్లోకి రావద్దంటున్నారు. రేపు ఎక్కడికి వెళ్తావు? బంగారం లాంటి జీవితాన్ని బజారు పాలు చేసుకోకమ్మా. వాడికేంటమ్మా, నిన్ను నడి బజార్లో వదిలేసి వెళ్ళిపోతాడు వాడు అని నచ్చజెప్పాడు. అరే, ఆ అమ్మాయిని ఎలా పోషిస్తావురా? ఏం చేద్దామని పెళ్లి చేసుకున్నావురా? మీ అయ్యా అవ్వను కూడా ఒప్పించలేకపోయావు. ఎలా బ్రతుకుతారా? ఇప్పటికైనా వదిలే, ఆ అమ్మాయి జీవితం నాశనం చేయకురా అన్నాడు. సుధాకర్ వెళ్ళి సుమన్ కాళ్ళు పట్టుకున్నాడు. నా బిడ్డను వదిలేయమని ప్రాధేయపడ్డాడు. కానీ సుమన్ నిర్ణయంగా కాదు కూడదని తెగేసి చెప్పాడు. మేం కలిసే ఉంటామని, మమ్మల్ని విడదీయాలని చూస్తే మీ అందరి పేర్లు రాసి చచ్చిపోతామని బెదిరించాడు. చూడమ్మా, ఆడపిల్ల పుడితేనే భారమనుకునే ఈ రోజుల్లో ఒక అమ్మాయిని కనిపెంచిన తల్లిదండ్రులను ఇంత ఘోరమైన స్థితికి దిగజార్చకండమ్మా. గుండెలపైన ఆడించిన నేరానికి వాళ్ళ గుండెలు పగలగొట్టాలని చూడకండమ్మా అని మందలించి ఇక ఏమి చెప్పినా లాభం ఉండదని స్టేషన్ హౌస్ ఆఫీసర్ కూడా మీ కర్మ, ఇక వెళ్ళండి అన్నాడు. సుధాకర్ లక్ష్మిలు చివరిసారిగా బిడ్డను పట్టుకొని వెక్కి వెక్కి ఏడ్చారు. వద్దమ్మా, మా మాట వినమ్మా, మోసపోతావమ్మా, మా తల్లివి కదూ, మా మాట వినమ్మా అంటూ స్నేహను పట్టుకొని బాగా ఏడ్చారు. కానీ స్నేహ మొండిగా సుమన్ వైపే మగ్గింది. చావైనా బ్రతికైనా ఇక సుమన్తోనే అని గట్టిగా చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది.
ప్రేమ మత్తు ఆవహించిన వారికి ఆ ప్రేమ తప్ప మరేది కనిపించదు, వినిపించదంటారు. అది అక్షర సత్యం. చేసేది లేక అంతా ఇంటికి వచ్చారు. సుధాకర్ చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయాడు. ఎలా ఈ విషయాన్ని సంజయ్ వాళ్ళ ఫ్యామిలీకి చెప్పడం, ఏమని చెప్పాలి, ఎలా ఎలా అని మదన పడుతున్నాడు. అప్పటికే సంజయ్ వాళ్ళు కార్డ్స్ కూడా ప్రింట్ చేశారు. ఈ పరిస్థితిలో చెప్పడం ఎలా అని అందరూ బాధపడ్డారు. పదే పదే సంజయ్ ఫోన్ చేస్తున్నాడు. ఎప్పటికప్పుడు ఏదో ఒకటి చెప్పి మభ్యపెట్టడం చాలా ఇబ్బందిగా ఉంది. సుధాకర్ చాలా బాధపడుతూ పని ఉందని చెప్పి ఉదయమే బయటికి వెళ్ళాడు. రకరకాల ఆలోచనలతో సుధాకర్ మనసు బరువెక్కింది. ఎటు నడుస్తున్నాడో, ఎంత సమయం గడిచిందో తెలియకుండా నడుస్తున్నాడు. ఇంట్లో లక్ష్మి వీణ ఎంతసేపైనా సుధాకర్ ఇంటికి రాకపోవడంతో చాలా కంగారు పడుతున్నారు. ఇంతలో కారులో వచ్చిన సంజయ్ని చూసి లక్ష్మి వీణలు జరిగిన విషయమంతా చెప్పి బోరున ఏడ్చారు. వెంటనే వీణని వెంట తీసుకొని సంజయ్ వెతకడం మొదలుపెట్టాడు. ఎక్కడ సుధాకర్ కనిపించకపోవడంతో వీణ విపరీతంగా ఏడుస్తుంది. ఆమెను సముదాయించడం సంజయ్ వల్ల కావడం లేదు. సంజయ్ కార్ రైల్వే పట్టాల దగ్గర ఆపి గబగబా నడుస్తున్నాడు. దూరంగా సుధాకర్ ట్రైన్కు ఎదురుగా నడుస్తున్నాడు. ఒక్క క్షణం సంజయ్ వీణల గుండె ఆగినంత పనయింది. సంజయ్ శక్తినంతా కూడగట్టుకొని వేగంగా వెళ్ళి సుధాకర్ను రెప్పపాటులో పక్కకు లాగాడు. ట్రైన్ వేగంగా వారి పక్క నుండి దూసుకెళ్ళింది. సుధాకర్ సంజయ్ను పట్టుకొని గుండెలు అవిసేలా ఏడుస్తున్నాడు. బాబు, నన్ను క్షమించు బాబు, నీకు చాలా అన్యాయం చేశాను బాబు. నా ముఖం నీకు ఎలా చూపించాలి బాబు? దానిని కన్న నేరానికి నాకు చావు తప్ప మరో దారి లేదు బాబు అంటూ ఏదేదో మాట్లాడుతూ ఏడుస్తూనే ఉన్నాడు. నిజమే, పరువుగల మనిషికి మాట కన్నా ప్రాణం ఎక్కువ కాదు కదా. వీణ సంజయ్లు మెల్లగా సుధాకర్ను ఇంటికి తీసుకొచ్చారు. లక్ష్మి జరిగింది తెలుసుకొని, ఏమండి ఎంత పని చేశారండి? మీరు లేకుండా మేమెలా ఉంటామనుకున్నారండి? చావాలనుకుంటే అందరం కలిసే చద్దామండి అంటూ భర్తను పట్టుకొని ఏడ్చింది. అంకుల్, మీరెవరూ బాధపడకండి. జరిగిన విషయమంతా నాకు తెలుసు. అమ్మా నాన్నలను ఒప్పించి ఇదే ముహూర్తానికి మీ అందరికీ ఇష్టమైతే వీణను పెళ్లి చేసుకుంటాను. బాగా ఆలోచించి మీ నిర్ణయాన్ని చెప్పండి. స్నేహ చేసిన తప్పుకు మీరెందుకు బాధపడతారు అని చెప్పి వెళ్ళిపోయాడు. లక్ష్మి సుధాకర్ ఇద్దరు వీణ వంక చూశారు. అమ్మా, నీకు మనస్ఫూర్తిగా ఇష్టమైతేనే చెప్పమ్మా. నీ మనసులో ఇంకేదైనా ఉంటే వద్దమ్మా, అక్కలా మా గుండెలు పగలగొట్టొద్దమ్మా అన్నారు లక్ష్మీ సుధాకర్లు. లేదు నాన్న, అలాంటిదేమీ లేదు, మీ ఇష్టం అంది వీణ. సంజయ్ వీణల వివాహం అదే ముహూర్తానికి ఘనంగా జరిగింది. కొసమెరుపు ఏంటంటే వీణ తన ప్రేమను కుటుంబం కోసం త్యాగం చేసింది. వీణను ప్రేమించిన విశ్వాస్ కూడా పరిస్థితులను అర్థం చేసుకున్నాడు. ప్రేమ మనతో పాటు మన కుటుంబాలను కూడా సంతోషపెట్టాలి, కానీ బాధ పెట్టకూడదు. మన ప్రేమ నిజమైతే మనం ఈ పరిస్థితిలో విడిపోవటమే మంచిది అని వీణ విశ్వాస్ ఇద్దరు చిన్నవాళ్ళైనా పెద్ద మనసుతో ఆలోచించి తమ ప్రేమ త్యాగం చేసి విడిపోయారు.
అవును కదా, నిజమైన ప్రేమ త్యాగాన్ని కూడా సంతోషంగా భరిస్తుంది. ఈ కథ మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.